ఇవి పెరుగు కప్పులు. ఇవి షైనింగ్ రావడానికి ఇలా దుద్దుతున్నాను. చూసారా, ఇవి దుద్దినవి, దుద్దేసినవి ఎలా ఉన్నాయో. వీటిలో పెరుగు పెరుగు.
ఇదైతే 1 లీటర్ పెరుగు బొప్పి, ఇదైతే హాఫ్ లీటర్ పెరుగు బొప్పి. వీటిలో పెరుగు పెట్టుకోవచ్చు, బాగా కమ్మగా బాగుంటాయి. మనమైతే అల్యూమినియం పాత్రస్ వాడతాము, వాటిలో వాడుకోకూడదు. ఇవైతే వీటిలో పెరుగు పెట్టుకుంటే బాగా చాలా బాగుంటాయి. మనం వీటిలో తింటే బాగా ఆరోగ్యంగా ఉంటాము. ముందు కాలం అయితే కన్నా మన అవ్వ తాత వాళ్ళైతే కన్నా వీటిలోనే అన్నం కూర పెరుగు అన్నీ వీటిలోనే పెరుగు వండుకొని తినేవాళ్ళు. వాళ్ళు చాలా శక్తిగా బాగా ఆరోగ్యంగా బాగుండేవాళ్ళు. వాళ్ళకైతే ఆరోగ్యం బాగుండేది, ఆరోగ్య సమస్యలు అనేటివి రాకోకుండా ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ఈ అల్యూమినియం పాత్రస్ వాడి మన క్యాన్సర్స్ అలాంటివన్నీ ఇప్పుడు వస్తున్నాయి. కాబట్టి అందరూ మట్టి పాత్రలు చేసుకోవడానికి ట్రై చేయండి. మట్టి పాత్రలు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు, హెల్త్ బాగుంటుంది. అయితే మనము జాగ్రత్తగా వాడుకోవాలి, కింద పడతా లేకపోతే కింద పడిపోతే పగిలిపోతాయి. పిల్లల చేతికి ఇవ్వకూడదు, మనమే నీట్గా కడుక్కొని నీట్గా ఎత్తిపెట్టుకోవాలి, లేకపోతే పగిలిపోతాయి. Bye friends, please like, share and subscribe my channel.